ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. Ramayana రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. శ్రీ రాధాకృష్ణ Ramayanam అయోధ్యాకాండ పదమూడవ భాగం. పన్నెండవ భాగంలో భరతుని ధర్మమీమాంస, ఇటు తల్లి మాట అటు తండ్రి మాట కాక అన్నగారగు శ్రీరామచంద్రుని మార్గమే అనుసరించుట ఎంతవరకు సమంజసం, దీనిలో ధర్మరహస్యాలేమిటో తెలుసుకున్నాం. శ్రీ రాధాకృష్ణ Ramayanam ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. ఇక కథాగమనానికి దారితీస్తే గురువులు, మంత్రులు, పురోహితులు అందరూ వెంటరాగా తల్లులను కూడా తీసుకుని దండకారణ్యానికి బయలుదేరాడు భరతుడు. సైన్యం అతని వెంట కదిలింది. దీనికి తోడు పట్టాభిషేక సంబరాలు, మేము కూడా మీ వెంటనే అన్నాయి. ఎక్కడ రాముడు కనపడితే అక్కడే పట్టాభిషేకం. ఇది భరతుని దీక్ష, ఆకాంక్ష, ఆరాటం. ఇలా భరతుని ప్రయాణం మూడు రోజులు సాగింది. గంగా తీరాన్ని చేరుకున్నాడు భరతుడు. బంధువులు, మంత్రులతో పాటు గంగా తీరంలో విడిది చేసింది భరతుని సైన్యం. ఎరుకరాజు గుహుడు భరతుని సైన్యాన్ని చూచాడు, సందేహించాడు. అయినా తగిన కానుకలతో మాంసము, చేపలు, పళ్లతో ఎదుట నిలచాడు. సుమంత్రుడు గుహుని భరతునికి పరిచయం చేశాడు. రాముని మిత్రుడని తెలుసుకొనగానే తటాలున హృదయానికి హత్తుకున్నాడు భరతుడు. రాముని చూచినంతగా ఆనందపడ్డాడు భరతుడు. ధన్యోసి కృతకృత్యోసి యత్వయా పరిభాషితః రామో రాజీవపత్రాక్షో లక్ష్మణేన చ సీతయా త్వం రామస్య ప్రియతమో భక్తిమానస భాగ్యవాన్ ఇతి సంస్మృత్య సంస్మృత్య రామం శాశ్రువిలోచనః.
నీవు రామునితో మాట్లాడావు, అతనితో కలిసి సంచరించావు, అతనికి మిత్రుడవు, కావున నాకును వందనీయుడవు, ధన్యుడవు అంటూ పదే పదే గుహుని కౌగిలించుకొని ఆనందపడ్డాడు భరతుడు. రామ అనే శబ్దాన్ని వినినంతనే, రామునికి పరిచయమైన వారిని చూచినంతనే, శ్రీరామచంద్రుణ్ణి ప్రత్యక్షంగా చూచినంతగా ఆనందాన్ని అనుభవించాడు భరతుడు. అదే శుద్ధ సత్వజ్ఞానం అలా స్పందించింది. రామునికి అతని మిత్రునికి భేద భావనను లేకుండుటను సూచించింది. ఇదే నిజమైన జ్ఞానం, ఆచరణ కూడా. దీనినే సాధన అంటారు. భగవద్గీతలో బ్రహ్మభూత ప్రసన్నాత్మ న శోచతి న కాంక్షతి సమః సర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం అని చెప్పారు. బ్రహ్మానుభవం అంటే శుద్ధ సత్వజ్ఞానమును పొందిన సాధకుడు ప్రసన్నతను పొందుతాడు, ఇక దేనిని కోరడు, సర్వభూతాలందు బ్రహ్మానుభవాన్ని పొందుతారు. అదే భరతుని ప్రస్తుత స్థితి. లక్ష్మణుడు రామునికి చేసిన ప్రత్యక్ష సేవలను, రాముని భార్యయై అతనిని అనుసరించుటలో సీతకు కల అదృష్టమునకు మురిసిపోయాడు భరతుడు. తనకు ఆ అదృష్టం లేనందుకు చింతించాడు, బాధపడ్డాడు కూడా. అహం రామస్య దాసాయే తేషాం దాసస్య కింజరః యది స్యాం సఫలం జన్మమనుభూయ న సంశయః. రాముని మిత్రులకు, సేవకులకు నేను దాసుడను, వారికి సేవ చేయుట నా అదృష్టం. కావున నిన్ను చూచుట, నీతో మాట్లాడుట ఇక రాముని చూచినట్లే అవుతోంది. దీనివలన నా మనస్సునకు ఎంతో ఓదార్పును, సంతోషాన్ని ఇస్తోంది. దీన్నే పరోక్ష భక్తి అంటారు. అదే భరతుని భక్తితత్వం. దీనిలో మరొక రహస్యం కూడా ఉంది. భగవంతుడు సర్వవ్యాపి, సర్వాంతర్యామి, ఎందెందు వెతకి చూచినా అందందేగలడు పరమాత్ముడు. గుహుని స్పర్శలోనూ, పలకరింపులలోనూ, పరిచయంలోనూ రాముని సన్నిధానాన్ని చూడగలిగాడు భరతుడు. దీనినే భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శనః యో మాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వదా వర్తమానోపి స యోగి మయి వర్తతే అంటాడు.
అంటే సర్వజీవులందు పరమాత్మను, పరమాత్మునిలో సర్వజీవులను భావించుటే సమదర్శనం. అట్టి సమదర్శనం కలిగిన వాడే యోగి. నేడు దానిని ఆచరించి చూపాడు భరతుడు. సమీపంలో ఉన్న వశిష్ఠుల వారికి గుహుడు నమస్కరించాడు. ఆయన దూరం నుండే గుహుని ఆశీర్వదించాడట. భరతుని ఆచరణ ఆధ్యాత్మికపరంగా వశిష్ఠుల వారికి కూడా ఒక సూచన అని కొందరి వాదన. భరతుని సంస్కారం తరువాత గుహుడిచ్చిన కానుకల నుండి ఫలములను మాత్రమే గ్రహించి తాను సాత్వికుడని సూచించాడు. రామమేవానుశోచంతం రామ రామేతి వాదినం న నామ శిరసా భూమౌ గుహోయమితి చాబ్రవీత్. రామ రామ అను పదములను సదా పలుకును. రాముని ఆలోచనలే గాని ఇతరములను ఆలోచించడు భరతుడు. అట్టి భరతుని చూచి మురిసిపోయాడు ఎరుకరాజు. రాముడు గడిపిన ప్రదేశాలను చూచాడు, ఆనందపడిపోయాడు. రాముని అనుసరించిన లక్ష్మణుని, సీతను ప్రశంసించాడు. తాను కూడా వారి బాటలోనే నడుస్తానన్నాడు. నారచీరలను జటలను ధరిస్తానన్నాడు. రాముని బదులు తానే వనవాసం చేస్తానన్నాడు. రాముడు రాజగుటకు సమ్మతించకపోయినచో రామునితో బాటు అరణ్యములలోనే ఉంటానంటాడు భరతుడు. ఇదే అర్పణ బుద్ధి. తల్లి తాత ప్రయత్నంతో వచ్చిన రాజ్యాన్ని త్యాగం చేసిన ధన్య జీవి భరతుడు. రామ దర్శనం మనసులో నిండుగా నిదురరాని నిదురపోని భరతాదులను నిద్రలేపాడు సూర్య భగవానుడు. ఇక నావలు సిద్ధం చేశాడు గుహుడు. నదిని దాటించాడు. గంగను దాటిన భరతుడు భరద్వాజ ఆశ్రమ సమీపానికి చేరాడు. అల్లంత దూరంలో సైన్యాలను నిలిపి మహర్షిని చూడబోయాడు. వచ్చినవాడు రఘువంశీయుడని తెలిసి సంతోషించాడు భరద్వాజ మహర్షి. విశ్వకర్మ సాయం చేత సమస్త సేనావాహినికి విందు భోజనాన్ని సమకూర్చాడు. నృత్యగానాలతో మురిపింపజేశాడు మహర్షి. విందుకు మురిసిపోయింది సైన్యం. అయోధ్యను మరచింది. దండకారణ్యాన్ని కూడా విస్మరించింది. భరద్వాజ ఆశ్రమాన్నే కోరుకుంది. ఈ అవకాశం తమకిచ్చిన రామునికి భరతునికి కృతజ్ఞత తెలుపుకుంది భరతుని సైన్యం. భరద్వాజ మహర్షి మాయలో పడి తమను తాము మరచిపోయారు. భరతుడు మాత్రం సిగ్గుతో కుంచించుకుని పోయాడు. మహర్షిని చక్కగా చూడలేక ఒదిగి ఒదిగి ప్రక్కననే నిలబడిపోయాడు. భరతుడి మనస్సు ఈ విధంగా ఉంది.
అంతర్దాహేన దహనః సంతాపయతి రాఘవం వనదాహాభిసంతప్తం గూఢోగ్ని రివపాదపం. చెట్టులో పుట్టిన నిప్పు ఆ చెట్టునే కాల్చివేస్తుంది. తన తల్లి చేసిన కార్యం భరతుని మనస్సును అగ్నిగుండంగా మార్చింది. తీవ్రమైన పశ్చాత్తాపాన్ని కలిగించింది. రామ వనవాసానికి తానే కారణమంటూ ఎత్తి చూపుతూ ఉన్నట్లుంది. ఈ బాధలోనూ ఎవరితోనూ పంచుకొనూ లేడు, చెప్పుకోనూ లేడు. తనలో తానే కుమిలిపోతున్నాడు భరతుడు. కుమిలిపోతూనే చేయని నేరానికి పరిహారాన్ని కూడా వెతుక్కున్నాడు. భరతుని మనస్సులోని బాధను అర్థం చేసుకున్నాడు భరద్వాజ మహర్షి. చేరదీశాడు, బుజ్జగించాడు. జరిగిన దానికి నీవు కారణం కాదన్నాడు. ఇదంతా దైవలీల అని ఓదార్చాడు భరతుణ్ణి. వచ్చిన అపవాదు భరతునికి మంచే చేసిందంటాడు. భరతునిలో దాగిన రామభక్తి తత్పరత ఈ లోకానికి తెలిసిందన్నాడు. కావున చింతించ పనిలేదని మరొక్కమారు బుజ్జగించాడు మహర్షి. Ramayanam లో కూడా సముద్ర మథనం ఉంది. అదే భరతుని మన సముద్ర మథనం. మందర మందర పర్వతం, పర్వతము చిలికిన త్రాళ్ళు కైకేయి కోరిన వరాలు. ఇక మధించినందుకు అక్కడ ఫలితం అమృతం, ఇక్కడ ఫలితం రామరస సిద్ధి. తన వంశజుని మనస్సు తేలికపడటం చూశాడు సూర్యభగవానుడు. సంతోషంతో పడమటింటికి చేరుకున్నాడు. ఆశ్రమంలోని పక్షుల అరుపులు సూర్యోదయాన్ని సూచించాయి. భరతుడు తదితరులు కాలకృత్యాలను పూర్తి చేసుకున్నారు. చిత్రకూటానికి దారి అడిగి తెలుసుకున్నాడు భరతుడు. మహర్షి దగ్గర సెలవు తీసుకున్నాడు. భరద్వాజ ఆశ్రమానికి ఉత్తరంగా ప్రయాణించాడు. మందాకినీ నదీ తీరానికి చేరుకున్నాడు. మందాకిని ఆవలి తీరంలో ఉంది రాముని ఆశ్రమం. నదిని దాటింది భరతుని సైన్యం. ఆవలి తీరం చేరింది. భరతుడే స్వయంగా రామాశ్రమాన్ని వెదకటం ప్రారంభించాడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman. అయోధ్యాకాండ పద్నాలుగవ భాగంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.